హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి నిన్న మొన్నటి కంటే కొద్దిగా కాయలు అయితే ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. అలాగే రేటు కూడా కొంచెమే, కొంచెం అంటే కొంచెమే ఎక్కువ రేట్ అయితే పెరగడం అయితే జరిగింది. చూద్దాము ఇక కాయలు ఎన్ని వచ్చినాయి, అలాగే రేట్ ఎంత పెరిగింది అనేది. ఈరోజు అనంతపురం మార్కెట్కి ముప్పై టన్నులు చినికలు అయితే రావడం అయితే జరిగింది. ఇవేం చానానా అనుకోవద్దండి, నిన్న మొన్నటి కంటే ఎక్కువే కదా ముప్పై అంటే. అలాగే రేట్ వచ్చేసి స్టార్టింగ్ రేటు మాత్రం ఈరోజు పంతొమ్మిది వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై తొమ్మిది వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ వారంలో ఇరవై ఐదు ఇరవై ఆరు ఇలా పోతూ ఉండే రేటు ఈరోజు ఇరవై తొమ్మిది వేలు అంటే రేట్ అయితే పెరిగింది కదా, అందుకే కొంచెమే పెరిగింది అన్నాను. అందుకే మూడు వేలు అయితే పెరిగింది ఈరోజు రేటు. అందుకని చెప్పేసి ఈరోజు రేటు పెరగ పెరగడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. ఇక రేపు శనివారం, రేపు ఒక రోజు ఈ వారంలో ఎంత రేటు పోతాయో చూద్దాము రేటు. ఇంకా నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అన్నది అయితే మనం అయితే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.